సత్య నావికుడు. ఒక విశాలమైన సముద్ర తీరాన సత్య అనే ఒక నావికుడుండేవాడు. అతని నావ చాలా సాధారణమైనది, కాని గట్టి చెక్కతో చేయబడింది. అది తరతరాలుగా ప్రయాణికులను సురక్షితంగా ఆవలి తీరానికి చేర్చుతోంది. సత్య ఎప్పుడూ ప్రశాంతంగా, చిరునవ్వుతో ఉండేవాడు. ఒకరోజు ఆ తీరానికి కొన్ని కొత్త నావలు వచ్చాయి. అవి రంగురంగుల రత్నాలతో, బంగారంతో మెరిసిపోతున్నాయి. వాటి నావికులు వింత వింత విద్యలు ప్రదర్శిస్తూ, మాతో వస్తే రెప్పపాటులో ఆవలి తీరం చేరవచ్చు అని కేకలు వేస్తూ ప్రయాణికులను ఆకర్షించసాగారు. మాయ అనే నావికురాలు తన చేతిని తిప్పగానే ఆమె నావ చుట్టూ రంగురంగుల సీతాకోకచిలుకలు ఎగిరాయి. అహం అనేవాడు, నేనే సముద్రానికి దేవుడిని, నా నావ దైవికమైనది అని గర్వంగా ప్రకటించాడు. జనం వారి మాటలకు, విద్యలకు ఆశ్చర్యపోయారు. చాలామంది ప్రయాణికులు సత్య నావను వదిలి మాయ మరియు అహం యొక్క ఆకర్షణీయమైన నావల్లోకి ఎక్కడం ప్రారంభించారు. సత్య మౌనంగా చూస్తూ ఉన్నాడు. అతని ముఖంలో చిరునవ్వు చెరగలేదు. సత్యం నిలకడగా ఉంటుంది అని అతను తనలో తాను అనుకున్నాడు. ఆడంబరమైన నావలు సముద్రంలోకి దూసుకుపోయాయి. కాని కొంత దూరం వెళ్లగానే ఆకాశం మేఘావృతమైంది. పెద్ద తుఫాను రావడం మొదలైంది. బలమైన గాలులు వీచాయి. పెద్ద పెద్ద అలలు లేచాయి. మాయ సృష్టించిన రంగుల ఇంద్రజాలం తుఫాను గాలికి చెదిరిపోయింది. ఆమె నావను అంటిపెట్టుకుని ఉన్న రత్నాలు కేవలం గాజుముక్కలని తేలిపోయింది. నావ నీటిలో మునిగిపోవడం ప్రారంభించింది. అహం యొక్క గర్వం కూడా అలల తాకిడికి నిలవలేకపోయింది. అతని బంగారు నావ కేవలం పూతపూసినదని, లోపల బలహీనంగా ఉందని తేలిపోయింది. కాపాడండి, కాపాడండి అని ప్రయాణికులు ఆర్తనాదాలు చేశారు. అప్పుడు ఆ భయంకరమైన తుఫానులో కూడా సత్య తన నావను నిలకడగా నడుపుతూ కనిపించాడు. అతని సాధారణ నావ అలలను చీల్చుకుంటూ ముందుకు సాగుతోంది. అది తుఫానును చూసి భయపడలేదు. సత్య నీటిలో కొట్టుకుపోతున్న ప్రతి ప్రయాణికుడినీ తన నావలోకి ఎక్కించుకున్నాడు. వారు కృతజ్ఞతతో అతని పాదాలపై పడ్డారు. మమ్మల్ని క్షమించు సత్య, మేము ఆడంబరానికి మోసపోయాము అని వారు అన్నారు. తుఫాను శాంతించింది. సత్య అందరినీ సురక్షితంగా ఆవలి తీరానికి చేర్చాడు. అప్పటినుండి ప్రజలు అర్థం చేసుకున్నారు. కృత్రిమమైన ఆకర్షణలు తుఫానులో నిలవలేవు. సత్యము అనే నావ మాత్రమే ఎప్పటికీ మునిగిపోదు మరియు మనల్ని గమ్యానికి చేరుస్తుంది.